అలాగే పి పోతాట శివరామలింగేశ కడప, పోతాట శివరామలింగయ్య గారు కడప వారు రావాలి. వచ్చారా? మూలమల్ల విశ్వనాథ్ గారు,
జాగ్రత్తగా తీసుకోండి. పావంటే అయిపోతుంది, కంగారు పడకండి.
అచ్చంపేట మూలమల్ల విశ్వనాథ్ గారు అన్నవరం దేవస్థానం నుంచి వచ్చారు ఆయన. రండి త్వరగా. వేమకోట గారు మీరు వస్తే మీరే పట్టుకుంటారా?
స్వామి
జంపని నిఖిల్ ఇబ్రహీమాబాద్ తాళపాటి నిఖిల్ అశ్వాపురం ఏం పేరు అలంపాడు వేలూరి కామేశ్వర్ త్వరలో అమెరికా వెళ్ళబోతున్నవారు.
ఓకే.
రంగాయణ జయకృష్ణ గారు రావాలి. అలాగే లంక వరుణ్ కడప, లక్కరాజు పవన్ కుమార్ కడప వారు. మోకపాటి మురళీధర కార్తికేయ చింతలపూడి, కూర్చి రామచంద్రమూర్తి గారు వచ్చారా? బి ధర్మలింగ శాస్త్రి కొవ్వూరు, భట్టార్ బెంగళూరు, శ్యామ్ మెల్లచెరువు ఇటువలసి అశ్వాపురం, మకరాల విష్ణు వికాస్ రామమూర్తి గారు నన్ను వచ్చారా? కొయ్యలగూడెం.
మొక్కలు చెప్పినా.
అయ్యా చెన్నూరు వారు జ్యోతిషం మరొకరు రామాయణం అశోక్ కుమార్ గారు నేర్చుకోవాల్సింది.
స్వామి.
బాగా అభివృద్ధి చేయండి దాన్ని. సిద్ధాంతి గారైనా
ఓకే.
మరొకరు రెడ్డి సత్య హరికిరణ్ శర్మ. రెండు ఒకటేనా? చెప్పండి, ఏం పేరు చెప్పండి.
అందరికీ కూడా మంచి భరోసా ఇచ్చారు.
ఉండి ఈర్ష్య అసూయ ద్వేష లేకోకుండా గౌరవప్రదంగా మనం ముందుకెళ్ళి అహంభావాన్ని వదిలేసి తర్వాత అన్ని రకాలుగా మనము ఆర్థికంగా అభివృద్ధి జరుగుతూ మన సంస్కృతి సాంప్రదాయాన్ని అభివృద్ధి చేసుకుంటూ మన తర్వాత మన గో సంరక్షణ ధర్మ దేవాలయాలను రక్షించుకుంటూ మనం ముందుకు వెళ్ళాల్సిన బాధ్యత దండిగా ఉన్నటువంటిది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా కడపలో ఏదైనా ఈ జరిగినటువంటి కార్యక్రమాల్లో మా తరపున చిన్న చిన్న పొరపాట్లు ఉండొచ్చో, మా తరపున ఏదైనా పొరపాటు జరిగిండొచ్చో మిమ్మల్ని అందరినీ క్షమించమని పాదాభివందనలతో ప్రణామాలు చేసుకుంటున్నాను. ఎందుకంటే మా అన్నకు ఒక చిన్న నిన్న ఒక నేను చూసుకోకుండా ఒక చిన్న ఆఫీస్ పడినా కాదు, అన్నకు కూడా తెలుసు సారీ అది, ఎందుకంటే తెలియదు అన్న వచ్చినాడని. అందుకే ఎందుకంటే ఇప్పుడు క్షమాపణ అడుగుతున్నా, ఎందుకంటే అది చిన్నది, అంటే అది పెద్ద కాదు చిన్నది కాబట్టి, ఎందుకంటే అది అన్న చూడలేదు కాబట్టి అట్లా కొంచెము కొన్ని కొన్ని విషయాలు దొరుకుతుంటాయి, మనం ఎప్పటికప్పుడు దించుకోవాల్సినటువంటిది ఉంది. ఇక్కడికి వచ్చిన పెద్దవాళ్ళు గురువులకందరికీ నాకైతే పాదాభివందనాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరిని మీకు చేతులు జోడించి మా దగ్గర నుంచి ఎలాంటిది ఉన్నా కూడా అయినా మీరైతే భవిష్యత్ ప్రణాళిక మీరందరూ పిల్లలు మీ చేతుల్లో ఉంది. ఇక్కడ పెద్దవాళ్ళందరూ గురువులు ఉన్నారు. ఈ గురువులందరికీ ఇక ఇప్పుడు ఇంకా లేదు, ఇక్కడ నుంచి మీ దగ్గరకు వచ్చింది. మీరు దీన్ని కాపాడాల్సిన బాధ్యత మాత్రమే మీకు ఖచ్చితంగా ఉంది. ఇది మీ బాధ్యతగా స్వీకరించాల్సిన బాధ్యత. ఇప్పుడు మీకు ఎప్పటికైనా కూడా ఏది వచ్చినా కూడా అందరము ఎక్కడి నుంచైనా సరే ఈ విషయంలో అంటే మనము అన్నిటికీ ముందుండి అన్ని రకాలుగా భరోసాతో ముందుకెళ్తామని చెప్పి మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున విన్నవించుకుంటున్నాం. కాబట్టి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఐదవ పురోహిత స్మారక సభ విద్యుత్ పరీక్షలు కడప నగరంలో నిర్వహించడానికి సహకరించిన మా యామిజాల నరసింహమూర్తి గారికి, పొదిలి నారాయణమూర్తి గారికి, సుదర్శన్ దుర్గాబాబుకి, అంపూరు ఉమామహేశ్వరరావుకి, పేరు పేరున మన అంజన్ గారికి పేరు పేరున ధన్యవాదాలు. ఇటువంటి మహాదవకాశం నాకు కల్పించేందుకు, ఇటువంటి వేద పండితులు కడప నగరానికి దయచేసి వారిని దర్శన భాగం చేసుకున్నందుకు నా జన్మ సార్థకమైంది, సార్థకమైంది. మీ యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, మీ యొక్క ఆశీస్సులతో నేను మరిన్ని ధర్మకార్యాలు ఈ ఆంధ్రప్రదేశ్ సమాఖ్యకు నిర్విధానంగా కృషి చేయాలని, మీ ఆశీస్సులు సంపూర్ణంగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ నిన్న సభకు చేసిన శ్రీ టిడి జనార్దన్ గారికి, మా కడప నగర ముద్దుబిడ్డ శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి దంపతులు గారికి మరియు హరిప్రసాద్ గారికి, జనసేన నాయకులు శ్రీ జీవి రమణ గారికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు శ్రీ జగిరి వెంకట సుబ్బారెడ్డి గారికి, అయోధ్య ఐక్యవేదిక నాయకులు శ్రీ డి వెంకటరెడ్డి గారికి, శోభయాత్ర కన్వీనరు మరియు మా రెడ్డి గారైన శ్రీ విజయానంద రెడ్డి గారికి, శ్రీ కాల సోమనాథ్ రెడ్డి గారికి, శ్రీ గురుప్రసాద్ డాక్టర్ గారికి, సువర్ణ డాక్టర్ గారికి, గురుశేఖర్ వెంకటేష్ గారికి సర్వదా సర్వదా కృతజ్ఞతలు, ఆశీస్సులు.
బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. స్పష్టంగా చెప్పండి.
భవతు సహనౌ భునక్తు సహ వీర్యంకరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీధర శర్మ గారికి చిరు సత్కారం. చప్పట్లు ఒకసారి నాన్న కరెక్ట్గా చక్కనైన కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకొని కడప జిల్లా కార్యవర్గం వారితో పాటుగా వారు కూడా శ్రమించి ఈ విధంగా నడిపించినందుకు వారందరి తరపున శ్రీధర శర్మ గారికి చిరు సత్కారం.
ఓకే. ఓకే. ఓకేనా? ఓకే.
పురోహిత బ్రాహ్మణ సమైక్య ఆధ్వర్యంలో కడప ప్రజల అదృష్టము, కడపలో మన వేదము పరీక్షలు బ్రాహ్మణుల శోభయాత్ర హిందువులందరూ కలిపి చేయడము కడప చేసుకున్నటువంటి ఎంతో పుణ్యము. ముందు భగవంతుని శోభయాత్రలు జరిగినాయి. ఇప్పుడు భౌతిక స్వరూపులైన భగవంతుని భౌతిక భగవంతు స్వరూపులైన బ్రాహ్మణ శోభయాత్ర జరిగింది. కడప ఎంతో పునీతం చేసుకుంటుంది. కడప అనే దానికి ఇంత రాష్ట్ర స్థాయిలో అన్ని రాష్ట్రాల నుంచి వచ్చి మన కడపలో చూసి ఎంతో ఆనందంగా వారు సంతృప్తి చెంది కడప ప్రజలంటే ఇంత ఐకమత్యంతో ఇంత హిందూ బలంతో ఉండాలని చెప్పి వాళ్ళు చాలా సంతోషం వ్యక్తపరిచి చాలా ఆనందంతో వాళ్ళు ఈరోజు కడపకు ఎప్పుడు అయినా సరే మేము మళ్ళీ మీ కడపకు మళ్ళీ తిరిగి వచ్చి మీరు ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా మళ్ళా ఇక్కడికి వచ్చి మేము నిలబడతాము, మీకోసం అన్ని రకాలుగా సహకరిస్తామని చెప్పి వేద పండితులు, గురువులు, బ్రాహ్మణులు కడపకు ఒక మాట ఇచ్చారు. ఈరోజు కడపలో ఇంత పెద్ద బ్రాహ్మణ పురోహిత సమాఖ్య జరిపినటువంటి రాష్ట్రంలో స్థాయిలో ఉన్నటువంటి ఈ రోజు జరపడం అంటే ఇన్ని సంవత్సరాలలో ఏ రోజు కూడా ఇటువంటి కార్యక్రమం జరిగినటువంటి దాఖలాలు లేవు. కానీ మనకు అదృష్టవశాత్తు మన కడపకు రోజు రోజుకు మంచి మంచి లోక కళ్యాణార్థం చేసే కార్యక్రమాలన్నీ భగవంతుడు ప్రతి రూపంలోనూ మనకు వచ్చి అన్ని రకాలుగా సహకరించి ఈరోజు మనము కడపలో గొప్పగా చెప్పుకునే స్థాయికి వచ్చేసాం. కాబట్టి ఈ రాష్ట్ర బ్రాహ్మణ పురోహిత సమాఖ్య ఆ అధ్యక్షులకు, గౌరవాధ్యక్షులకు, ప్రతి ఒక్కరికి, బ్రాహ్మణులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు తిరిగి మళ్ళీ ఏదో ఒక రోజు మంచి సమయం రావాలని మరలా మరలా కోరుకుంటున్నాము. ఇక్కడ మన కడప నగర బ్రాహ్మణులు మన శ్రీధర్ స్వామి గారు, జగదీష్ స్వామి గారు, చంద్రమౌళి స్వామి గారు, కౌశిక్ గారు, కానీ వీళ్ళందరి ఎంతో సహకారము, వాళ్ళు చేసినటువంటి కృషి, వాళ్ళు ఎంత కష్టపడ్డారో, ఎంతో కష్టపడి మన కడపకు మంచి పేరు, మంచి ఇది రావాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ రాష్ట్రంతో గౌరవాధ్యక్షులతో మాట్లాడి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కావున మనందరము వాళ్లకు మరొకసారి బ్రాహ్మణులకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. వాళ్ళకందరికీ ఒకసారి పాదాభివందనాలు కూడా తెలియజేస్తూ కోరుకుంటున్నాము. విజయానంద రెడ్డి, జిల్లా ఐక్యవేదిక అధ్యక్షుడు.
జై బ్రాహ్మణ, జై పురోహిత. బ్రాహ్మణ సేవలో అగ్రశ్రేణిగా దూసుకుపోతూ బ్రాహ్మణకు ముఖ్యంగా పురోహిత వర్గానికి విశేష సేవలు అందిస్తూ ఆంధ్రప్రదేశ్ పురోహిత సమాఖ్య గత 5 సంవత్సరములుగా పురోహితునికి ఒక గుర్తింపు ఉండాలనే సదుద్దేశంతో స్మార్త విద్వత్ పరీక్షలు నిర్వహిస్తుంది. దీనిలో భాగంగా 5వ స్మార్త విద్వత్ పరీక్షలు 13, 14 తేదీలో శ్రీ విష్ణుప్రియ కళ్యాణ మండపంలో మహావైభవంగా నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా యావత్తు మా ఆంధ్రప్రదేశ్ పురోహిత సమాఖ్య రాష్ట్ర నాయకులు శ్రీ యామజాల నరసింహమూర్తి గారు, శ్రీ పుదెల నారాయణమూర్తి గారు, శ్రీ సుదర్శన్ దుర్గాబాబు గారు, అంపూర్ ఉమామహేశ్వరరావు గారు, అంజనీ కుమార్ గారి సహాయ సహకారాలతో మా యొక్క జిల్లా కార్యవర్గమైనటువంటి శ్రీ నరసింహ భట్టర్ గారు, శ్రీ జగదీష్ అరయూర్ గారు, శ్రీ బచ్చా సాయికృష్ణ గారు, శ్రీ సురేష్ కుమార్ గారు, వీరి గ్రామపల్లి కౌశిక్ శర్మ గారు వీరి యొక్క సహాయ సహకారంతో మరియు శ్రీ మహాదేవ శోభయాత్ర కనిమిరెడ్డి విజయానంద గారి సహకారంతో చాలా వైభవపేతంగా పరీక్ష నిర్వహించాము. ముఖ్యంగా బ్రాహ్మణ బంధువులకు చెప్పేది ఒకటే, ఈ కడప నగరంలో పురోహిత పరీక్షలు నిర్వహిస్తున్నామని ప్రకటించగానే కొందరు దుష్ప్రచారం చేశారు. వారి యొక్క దుష్ప్రచారము మా యొక్క ఆంధ్రప్రదేశ్ పురోహిత స్మార్త విద్యుత్ పరీక్షలకు చాలా ఉపకరించింది. మీ యొక్క దుష్ప్రచారాన్ని ఇలాగే కొనసాగించండి, మేము మరింత బలపడతాము. మీ యొక్క ప్రచారం వలన మా ఆంధ్రప్రదేశ్ పురోహిత సమాఖ్యకు చాలా ప్రచారం వచ్చింది. మీకు ధన్యవాదాలు. మీరు ఇంకా ఇట్లా రాలు వేస్తుందండి, మేము ఇంకా బలపడుతూ ఉంటాము. మా బ్రాహ్మణుల యొక్క సేవను మేము ఆపము, ఆపము, ఆపము. మా యొక్క పురోహిత సమాఖ్యకు అండదండలు అందిస్తున్న శ్రీ పొలిట్ బ్యూరో సభ్యులు, రాజకీయ వ్యవహారాల కార్యదర్శి అయిన తెలుగుదేశం నాయకులు శ్రీ టిడి జనార్దన్ గారికి, మా యొక్క కడప నగర నాయకులు, పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీ రెడ్డప్ప గారి శ్రీనివాసరెడ్డి ఎమ్మెల్యే గారు, శ్రీ మది మాధవిరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ వారి యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ మాకు ఉండాలని ఆశిస్తూ జై బ్రాహ్మణ, జై పురోహిత. వారణాసి శ్రీధర్ శర్మ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి, కడప నగరం.
పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి అనే లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఆవిర్భవించి దాదాపు 10 సంవత్సరాలు. రాష్ట్రంలో 2,50,000 మంది పౌరోహిత్యం చేసుకుంటూ బ్రాహ్మణుల జీవనాధారం కింద పౌరోహిత్యం చేసుకుంటూ కాలక్షేపం చేస్తారు, వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటారు. అయితే వీళ్ళు ఓసీగా ఉండటంతో, అగ్రవర్ణంగా ఉండటంతో వీళ్ళకి ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు ఏమి రావట్లేదు. తర్వాత వీరు ఏదైతే విద్య నేర్చుకుంటున్నారో వీరికి ప్రభుత్వం నుంచి ఎటువంటి పరీక్ష నిర్వహించి పట్టాలు ఇవ్వట్లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఆ బాధ్యత తీసుకుని ఎవరైతే ఈ స్మార్తం పౌరోహిత్యం నేర్చుకుంటారో వాళ్ళందరికీ కూడా ప్రతి సంవత్సరం పరీక్షలు నిర్వహించి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క జిల్లాలో నిర్వహించుకుంటూ ఇప్పుడు 5వ సంవత్సరం కడప జిల్లాలో విష్ణుప్రియ కళ్యాణ మండపంలో వారణాసి శ్రీధర్ శర్మ గారు, చంద్రమౌళి గారు, జగదీష్ గారు, ఇట్లాగా కడప జిల్లా కమిటీ నరసింహ భట్టార్ గారు, వీరందరి సహాయ సహకారాలతో, అలాగే స్థానిక హిందూ ఐక్య వేదిక వారి సహకారాలతో, గ్రామస్తుల సహకారంతో కార్యక్రమం నిన్న ఈరోజు పరీక్ష నిర్వహించాం. ఈ పరీక్షలకి దగ్గర దగ్గరగా 800 మంది అప్లై చేసుకుంటే వివిధ కారణాల వల్ల సుమారు 475 మంది పరీక్ష ఇస్తే 475 మందిలో 30 మంది పరీక్ష ఫెయిల్ అయ్యారు. అంటే విద్య ఏమాత్రం రాకుండా కనీసం వారి గోత్రం ప్రవర కూడా చెప్పలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని పరీక్ష ఫెయిల్ చేయడం జరిగింది. మిగిలిన వాళ్ళందరికీ కూడా పట్టా ప్రారంభోత్సవం చేసుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి ప్రధానంగా ముఖ్యమంత్రి గారు వారి ప్రతినిధిగా పిడి జనార్దన్ గారిని, అదేవిధంగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారి దంపతులు శ్రీనివాసరెడ్డి గారు వారు కూడా వచ్చి మా పురోహిత సమాఖ్య మంచి భరోసాగా నిన్న మాకు చాలా హామీలు ఇచ్చి మాకు అందరికీ కూడా ఆనందకరంగా చేశారు. అదేవిధంగా మరి జాతీయ సంస్కృతి విశ్వవిద్యాలయం నుంచి రామకృష్ణ గారు, జిఎస్ఆర్ కృష్ణమూర్తి గారు వైస్ ఛాన్సలర్ గారు, ఆయన వచ్చి ఈరోజు నిన్న ఈరోజు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి కూడా ఉన్నత వేద అధ్యయన సంస్థ నుంచి ఫణియాజులు గారు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు. దాదాపు 40 మంది గురువుల్ని పరీక్షాధికారుల కింద నిర్ణయించుకుని ఈ పరీక్షలను కూడా అత్యంత వైభవోపేతంగా చేశాము. చాలా సంతోషంగా ఉంది. కడపలో ఈ చేసిన ఏర్పాట్లు కూడా దాదాపు కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని 13 ఉమ్మడి జిల్లాల నుంచి కూడా ఇక్కడ పరీక్ష రాయడానికి గొప్ప గొప్ప పండితులందరూ కూడా వచ్చేశారు. మాకు చాలా చక్కగా పరీక్షలన్నీ కూడా జరిగాయి. అందరికి పట్టా ప్రదానోత్సవం కూడా పూర్తయింది. ప్రభుత్వం అతి త్వరలో పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తిస్తే మాకు 50 సంవత్సరాలకి పెన్షన్ రావడం అవకాశం ఉంటుంది. ఆరోగ్య ప్రమాద బీమా కల్పించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పరీక్షలు కూడా ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి మేము కొన్ని డిమాండ్స్ తోటి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఇప్పుడు చాలాసార్లు వచ్చాము. అలాగే విజయవాడ ధర్నా చౌక్లో కూడా ధర్నాలు అవి చేసాము. అయితే ఈసారి మేనిఫెస్టోలో మేము ఇచ్చిన ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో మాకు సంక్షేమానికి ఇవన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టారు. ముఖ్యమంత్రి గారు మరి అతి త్వరలో అవన్నీ కూడా అమలు చేస్తారని ఆనందిస్తూ ఈ కడప జిల్లా నగరవాసులందరికీ కూడా, కడప జిల్లా కమిటీ వారికి, అలాగే హిందూ ఐక్యవేదిక అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఈ కార్యక్రమం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను.
మీ పేరు చెప్పండి.
రామజాల నరసింహమూర్తి, గౌరవాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య, ex director, Andhra Pradesh Brahmin welfare corporation.
జై పురోహిత, జై బ్రాహ్మణ. పౌరోహిత్యాన్ని ప్రభుత్వం బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తించాలని లక్ష్యంతో ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఈనాడు కడప మహానగరంలో ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య తరఫున 5వ వార్షిక విద్వత్ మహాసభ మరియు స్నాతకులకు పరీక్షా కార్యక్రమాలు, పట్టా ప్రదానోత్సవం చేయడం చాలా శుభపరిణామం. దాదాపుగా శ్రీకాకుళం నుంచి అనంతపురం వరకు కూడా ఈ యొక్క సమాఖ్యలో అనగా మనకున్న 13 జిల్లాల్లో కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక కన్వీనర్ని పెట్టుకుని 175 నియోజకవర్గాలకు 175 కన్వీనర్లతో ఈ యొక్క సమాఖ్య ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న 2,20,000 మంది పురోహితులకి మా యొక్క సమాఖ్య ద్వారా ఉచిత సభ్యత్వాలు నమోదు చేసుకుంటూ మా యొక్క వెబ్సైట్ ద్వారా 20,000 పైచిలుకులు ఈ యొక్క సమాఖ్య సభ్యత్వాలు గుర్తింపు కార్డులు ఇవ్వడం జరిగింది. ప్రతి సంవత్సరం మాదిరిగా కడప నగరంలో ఈ యొక్క విద్వాన్ మహాసభ నిన్న ఈరోజు అనగా 13, 14 తారీఖులో నిర్వహించుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఇంతటి మహద్భాగ్యాన్ని మా యొక్క పురోహిత సోదరులకు అవకాశం కల్పించినటువంటి కడప నగర ప్రజలకు మరియు కడప ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య విభాగ అధ్యక్షులకు, కార్యదర్శులకు, శ్రీధర శర్మ గారి టీం అందరికీ కూడా రాష్ట్ర సమాఖ్య కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. మా యొక్క లక్ష్యం ఏదైతే ఉన్నదో అది త్వరలో నెరవేరాలని కూటమి ప్రభుత్వం మా యొక్క డిమాండ్స్ అన్నీ కూడా ప్రతిపాదన చేసి పురోహితులకు తగిన న్యాయం చేకూరుస్తారని తెలియజేసుకుంటున్నాం. జై పురోహిత, జై బ్రాహ్మణ. ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య వ్యవస్థాపకుడు మరియు రాష్ట్ర అధ్యక్షుడు కొదులు నారాయణమూర్తి.